శ్రీ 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 గురునాథేశ్వర స్వామి సమేత శ్రీ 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 జ్వాలాముఖి అమ్మవారి అనుగ్రహ శక్తిపీఠం పెల్లూరు నందు సప్తదశ వార్షిక మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ నెల పదహారో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు నిర్వహించిన కార్యక్రమాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పద్దెనిమిదో తేదీ ఆదివారం గురునాథేశ్వర స్వామి సమేత శ్రీ జ్వాలాముఖి అమ్మవారి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకుల వేద మంత్రాలు, కళాకారుల మంగళ వాయిద్యాల, భక్తుల జయ జయ ధ్వానాలతో పెల్లూరు గ్రామం మార్మోగింది. జ్వాలాముఖి ఆలయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అమ్మవారి కళ్యాణానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. ఆలయ అర్చకులు అమ్మవారి కళ్యాణం విశిష్టతను వివరించారు. ongole నగరంతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. తమ ఇష్ట దైవానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కళ్యాణాన్ని కనులారా తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ongole మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ దంపతులు గురునాథేశ్వర సమేత జ్వాలాముఖి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు దామచర్ల జనార్దన్కు అమ్మవారి శేషవస్త్రాన్ని అందజేసి ఈ సందర్భంగా వేద మంత్రాల నడుమ ఆశీర్వచనాలు అందజేశారు.
సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన వాల్మీకి సనక సనందన మునిర్
విరచిత గిరిసుధా వాణీ రమారుంధతి సావిత్రి వినతా శచీ గుణవతి స్వాహానసూయక్షితి గాయత్రీ జనకాత్మజామరజము శ్రీశేషుగా రుక్మిణి సర్వాశంకర పాద భక్తి కుర్యాత్ సదా.
భరతో దిలీపో నుహశ్చ ధన్యదీపో నరః కుర్వంతు మాం మంగళం సుముహూర్తే సావధాన.
హిమాద్రిస్తథా నంద్యద్రిర్వరగంధమాదనగిరిచాకుర్గిరి శ్రీగిరి స్కందాద్రిస్తరుణాద్రిరంజనగిరివ్యౌధే దివ్యాచలాః ఇత్యాద్యాః.
కుర్వంతు మాం మంగళం సుముహూర్తే సులగ్నే సావధాన
కమనీయ కోమలకరైరాద్రాక్షతారోపణం కన్యాదాన పురస్సరం సురగురోర్విప్రాశిషానుగ్రహం వాక్పో కంకణ బంధనం దశగుణం మాంగళ్య సూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహ సమయే కుర్య
సావధాన.
భక్తులందరూ కూడా
గిరి శ్రీశైల సింహాచలేతే స్థావర జంగమాః ప్రతిదినం కుర్వంతు మాం మంగళం సుముహూర్తే.
మడనూరు మల్లికార్జున గురుకులు గారి ఆధ్వర్యంలో ఈ పదిహేడు సంవత్సరం దేవీప్యమానంగా జరుపుకోగలుగుతున్నాం, మనందరూ అదృష్టం. అయితే ఈ విశేషమైనటువంటి ఈ కళ్యాణ మహోత్సవానికి అందరూ కూడా విచ్చేస్తూ ఉన్నారు. మన ఇంటిలో ఎలా అయితే కళ్యాణం చేస్తుంటామో, మన ఇంట్లో ఎలాగైతే మన ఇంట్లో ఉన్నటువంటి మన బిడ్డలకి ఎలా అయితే మంచిగా చేస్తాం, మీరందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా మరి మన అమ్మ కళ్యాణం, మన స్వామి కళ్యాణం అనేటువంటి భావంతో మీ అందరూ కూడా ఇక్కడికి పీఠంలోకి విచ్చేస్తూ ఉన్నారు. అమ్మవారి యొక్క కళ్యాణాన్ని తిలకించి తరిస్తున్నారు. అయితే చిన్న చిన్న ఏంటా ఈ వసతులు ఏంటా రావటానికి పోవటానికి అనేది మీ అందరి అసౌకర్యాలకు మేమందరూ చింతిస్తున్నాం. ఏం చేస్తాం, ఎందుకంటే కూర్చోడానికి కొంచెం చిన్న ప్లేస్ కనుక మీరందరూ కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి మన ఇంట్లో పనిగా మీరు అర్థం చేసుకొని మమ్మల్ని అందరినీ కూడా మన్నించాలి. ఎందుకంటే అమ్మవారిని దర్శనం చేసుకుంటే కడుపు నిండుతుంది, ఇక్కడ చూసుకొని వాలంటీర్ని చూస్తుంటే కొడదామనిపిస్తుంది, అడుగోండి ఇడుగోండి అంటున్నారని లేనిటువంటి మార్గంగా మనం చేయాల్సినటువంటి పరిస్థితిలో బయటంతా కూడా ఎల్ఈడీలు పెట్టారమ్మా. పెద్దవాళ్ళు కూర్చోలేనటువంటి వాళ్ళు, కాస్త ఇబ్బంది పడేటువంటి వాళ్ళు చైర్స్ వేశారు. ఆ వాలంటీర్లు కూడా అక్కడ చక్కగా చైర్స్ వేసి వాళ్ళు కూర్చోబెట్టి ఇక్కడికి ఎవరికైనా మంచినీళ్ళు కావాల్సింటే అడగండి, చెప్ తప్పనిసరిగా మీకు మంచినీళ్ళు ఇస్తారు. అమ్మవారి కళ్యాణం ధరి దర్శించండి, చక్కగా తరించండి. గురునాథేశ్వర స్వామి జ్వాలాముఖి అమ్మవారి అనుగ్రహర్తలకు పాత్రలు కావాలని మేము మంగళాశాసనం చేస్తున్నాం.
పూజితవరం కైలాసశైలోద్భవం కేయూరం కమలాపతిం కలశజం కుర్వంతు
ఆ పరమేశ్వరుడి కళ్యాణానికి విచ్చేసి వాళ్ళు చక్కగా మంగళ అష్టక
సావధాన.
అయ్యా చక్కగా ఇప్పుడు అదిగో మంగళసూత్రం అయినా మీ అందరికి చూపిస్తున్నారు. ఆ మంగళసూత్రానికి మీ చేతులు ఇలా చూపించి మాంగళ్యం పెళ్ళైన వాళ్ళు అద్దుకోండి, పెళ్లి కాని అమ్మాయిలు దండం పెట్టండి. పెళ్ళైన వాళ్ళు ఇలా ఇలా పెట్టుకోండి.
అపాలసూర్యవత్సూర్యవర్చ శంతే హిరణ్యగుంశంత్వా
మాంగళ్య దేవతాభ్యోం నమః. అక్కడ చక్కగా క్షీరంతో అదిగో నాగేటి కాడిన మరి చక్కగా ఈ యొక్క మంచి క్షీరం వేసి అపాల అనేటువంటి వామిని నిర్లోపం చేసినటువంటి ఇంద్రుడికి ప్రతీకగా మరి ఈ యొక్క మంగళసూత్ర పునీత తత్వం.
శత్రురస్య ప్రవిత్రా భవంతు. హిరణ్యవర్ణాశ్చ పావకాः యాసుజాతః కశ్యపో యాస్మిః యాగ్నిం గర్భం విరూపాక్షా సదాపశ్యంతు శోనా భవంతు.
హిరణ్యవర్ణాశుచే పావకాః యాసుజయాదుంద్రః యా గగ్నీయే గర్భం దద్రే విరూపాస్థాన ఆపశ్చగ్గుస్సోనా భవంతు అనే మంత్రం మంగళసూత్రానికి పునీత తత్వం చేకూరుస్తున్నారు.
పవిత్రేగ్నివాసాభ్యాం గౌరీమక్ష.
స్త్రీమూర్తికి స్త్రీమూర్తికి యొక్క మాంగళ్య ధారణోత్సవ శుభతరుణే సమస్త దేవతానుగ్రహ సిద్ధిరస్తు. వెంకట్రావు చూడరమ్మ శతులాల శోభాన పాడరమ్మ. పరమందు మాంగళ్య పూజ పరమేశ్వరుడు వెంట అరుంధతి వశిష్ఠులు కచ్చవతులు అక్కడ అమ్మవారి వెంట మేనకాది police భట్టల వారు చక్కగా మంగళసూత్రం చేరి మాంగళ్య పూజ చేయిస్తున్నారు. స్త్రీమూర్తికి పాశాంకుశధరాం గజనాభాం సమారాధయామి. పరిపూర్ణోత్సవం కరిష్యే. స్వామి సమర్పయామి. వసంతో భవనే సమర్పయామి.
మంచి సువర్ణ గాజులు, గాజులు, పూలు, కానుకలు అన్ని కలిపి చక్కగా విభూతి స్వరూపునికి మంగళ పసుపు మీద చక్కగా మంగళ కళ్యాణం
వయం
మహోత్సవ. ఓం భూర్భువస్సువః ధియో యో ప్రచోదయాత్. మంగళ్యధారణం సమర్పయామి.
ప్రయచ్చతి.
జై శ్రీ జ్వాలాముఖి మాయికి, లోకా సమస్త సంగ సకల స్త్రీమూర్తి దీర్ఘ సౌమంగళి.
మూడు ముళ్ళ కుంకుమతో చక్కగా జ్వాలాముఖి మంత్రం చెప్పాలి. భక్తప్రజా మే కామ సమృద్ధ్యతాం, పశవో మే కామ సమృద్ధ్యతాం, యజ్ఞో మే కామ సమృద్ధ్యతాం. దేవదేవునికి, దేవతా సార్వభౌముడికి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకునికి, ఆ విశ్వేశ్వరునికి చక్కగా తలంబ్రాలు
కామస్య తృప్తిమానందం యస్యాగ్నే భాజయే హమాశ్రువః శ్రుత్వేవ కామస్య తృప్త్యాని దక్షిణానాం మృగగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచః సత్యమసీమహి పశూనాగం రూపమన్నస్య మయి శ్రీస్యతాం మయి యథాహమస్య అతృభగ్గుస్త్రియే పుమాన్ యథా స్త్రీ తృప్యతి విగుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్త్యాని యజ్ఞస్య స్వామివారికి అమ్మవారికి
ఉన్నటువంటి భక్తులు, చేస్తున్న భక్తులు, చేయిస్తున్న భక్తులు, ఉభయకర్తలు యాభై మందికి కూడా చక్కగా శ్రేయో మే కామ సమృద్ధతాం, సిరి సంపదలు చక్కగా తొలతూగుతాక.
యథా
భక్తప్రజా మే సమృద్ధతాం, పశవో మే కామ సమృద్ధతాం, యజ్ఞో మే కామ సమృద్ధ.
ఓం యశసామాన్యాపృథివీ ఓం
కుమార్. <laughs>
ఓం
<laughs>
వస్తు.
శివ శివ సాంబ సదా శివ సాంబ శివ
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ
సాంబ సదా శివ
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
సాంబ సదా. ఒక అమ్మాయి ఒక అమ్మాయిని దుయ్యదు, పద తర్వాత నేను అంటారు. అలాగే అందరు కూడాను చక్కగా నింపాదిగా వచ్చి మీరు స్వామివారికి దేవేరికి చేసే చదివింపులు చేయొచ్చు. అక్షతలు తీసుకెళ్లి మీ బిడ్డలకు శిరస్సును వేయండి. శుద్ధోసి ఆయుష్మాన్ భవ. శ్రీ జ్వాలాముఖి సమేత గురునాథ స్వామి అనుగ్రహ
ఇంద్రకీలాద్రిపై వెలసిన వంటగా, శ్రీశైల గర్భంపై తిరిగిన వంటగా.
శ్రీ జ్వాలాముఖి పరదేవతాయ నమో నమః. జ్వాలాముఖి అమ్మవారి యొక్క అనుగ్రహ శక్తిపీఠంలో ఈ పదహారవ పదిహేడవ వార్షికోత్సవ మహోత్సవ సందర్భంగా అమ్మవారి ప్రతిరోజు కూడా ఈ మూడు రోజులు త్రయాణికంగా అమ్మవారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అనేకమైనటువంటి భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారి యొక్క కార్యక్రమాన్ని, అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలను జయప్రదం చేస్తున్నారు. ఈ రోజు ఆఖరి రోజున అమ్మవారికి గురునాథేశ్వర స్వామి వారికి ఇద్దరికీ కూడా కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. తదుపరి అన్నవారి భక్తులందరూ అన్నప్రసాద వినియోగం జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదం సేకరించుకొని అమ్మవారి కృప పాదాలను కోరుకుంటున్నాం. జై జ్వాలాముఖి.